చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రభువారు ఎందుకు రక్త మాంసములు గలవాడిగా ఈ లోకానికి వచ్చాడు అని అంటే, ఆ పిల్లలు రక్త మాంసము గలవారైనందున రక్త మాంసము గలవారిని విడిపించుటకు, రక్త మాంసము గలవారిని రక్షించుటకు ఆయన కూడా రక్త మాంసంలో, చెప్పండి, పాలివాడయ్యాడు అని మాట చూస్తాం. రక్త మాంసంలో పాలివాడయ్యాడు. దేవుడు రక్త మాంసములు గలవాడిగా ఎందుకు రావలసి వచ్చింది అని అంటే, మనములను దేవుడు రక్త మాంసము గలవారిగా కలుగజేశాడు కనుక. ఆజ్ఞ మనం చెడిపోయాం, పాడైపోయాం, దుష్టత్వానికి లోబడ్డాం, పాపంలో జీవిస్తున్నాం. మనములు రక్షించడానికి ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడయ్యాడు. దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. రక్త మాంసంలో పాలివాడే ఎందుకు? విడిపించడం. చెప్పండి, అపవాదికి బానిసై ఉండంగా, అపవాదికి దాసులమై ఉండంగా, మరణ భయము చేత మనం జీవిస్తున్నప్పుడు విడిపించడానికి రక్త మాంసంలో పాలివాడయ్యాడు.